బాగా కష్టాల్లో ఉన్నారా? అయితే ఇలా చేయండి, అఖండ ధనలాభం. మనలో చాలా మందికి డబ్బు కష్టాలు ఉంటాయి. ఇంట్లో ఏదో ఒక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో విపరీతమైన ధనాన్ని పొందవచ్చు. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. డబ్బును ఆకర్షించే శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ఒకసారి ఈ వీడియో చెప్పే విధంగా చేసి చూడండి. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. మీ ఇంటికి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఎన్ని పూజలు చేసినా సరే దేవుని నామస్మరణ మాత్రం మర్చిపోకూడదు. దేవుళ్ళకే దేవుడు ఆ పరమేశ్వరుడు. కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదవ చదవండి. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఆ పరమశివుడు ఎల్లవేళలా రక్షిస్తాడు. మన హిందూ ధర్మంలో రాళ్ళ ఉప్పును లక్ష్మీదేవి రూపంగా పోలుస్తారు. ఎందుకంటే సముద్రం నుండి లక్ష్మీదేవి జన్మించింది కాబట్టి సముద్రంలో లభించే రాళ్ళ ఉప్పును లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంటికి రాళ్ళ ఉప్పును తెచ్చుకోండి. శుక్రవారం రోజున ఇంటికి ఉప్పును తెచ్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇళ్లలో డబ్బు నిండుగా ఉంటుంది. కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ పరిహారం చేసి చూడండి. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం తదాస్తు దేవతలు నిజంగానే ఉన్నారని వేద పండితులు చెబుతున్నారు. తదాస్తు దేవతలు ఎక్కువగా సాయంత్ర సమయంలో తిరుగుతూ ఉంటారు. తదాస్తు దేవతలు తిరిగే సమయంలో మన మనసులో ఏది కోరుకున్నా సరే తదాస్తు దేవతలు తదాస్తు అనగానే అవి ఖచ్చితంగా నెరవేరుతాయట. సాయంత్రం సమయంలో సుమారు ఆరు నుండి ఏడు గంటల మధ్యలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారని నమ్మకం. కాబట్టి ఈ గంట సమయంలో మీరు వీలైనంత వరకు ఎటువంటి చెడు ఆలోచన లేకుండా మీకున్న కోరికలన్నీ మీ మనసులో అనుకోండి. ఇలా కొన్ని రోజులు చేస్తూ ఉండండి. ఏదో ఒక రోజున ఆ తదాస్తు దేవతల ఆశీర్వాదంతో మీ కోరి కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఏదైనా ఒక మంగళవారం రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి తమలపాకులతో ఆకు పూజ చేయించండి. పూజించిన తమలపాకులకు అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి పూజించిన తమలపాకులను మీ బీరువాలో పెట్టుకోండి. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది.
మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. రావి ఆకుల సర్వదేవతలు కొలువై ఉంటారు కాబట్టి రావి చెట్టును పూజించడం వల్ల అఖండ రాజయోగం లభిస్తుందని నమ్మకం. ఏదైనా ఒక శనివారం రోజున రావి చెట్టుకి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేయండి. విష్ణుమూర్తి అనుగ్రహంతో జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది. ఇక నిమ్మకాయలతో చేసే కొన్ని పరిహారాలు చాలా శక్తివంతమైనవి. నిమ్మకాయ అంటేనే అమ్మవారి స్వరూపం. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఒక గాజు గ్లాసు తీసుకుని అందులో కొన్ని నీళ్లు పోసి ఒక నిమ్మకాయను వేయండి. దీన్ని మీ ఇంటి ఈశాన్యంలో పెట్టండి. వారానికి ఒకసారి ఈ నీటిని మారుస్తూ ఉండాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం బిర్యానీ ఆకుతో చేసే కొన్ని పరిహారాలు చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఒక బిర్యానీ ఆకును తీసుకుని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. తర్వాత ఆ ఆకును మీ పర్సులో పెట్టుకోండి. ఈ బిర్యానీ ఆకును పర్సులో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు సమస్యలు లేకుండా డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. మనీ ప్లాంట్ మొక్కను అదృష్ట మొక్కగా భావిస్తారు. ఎవరింట్లో అయితే మనీ ప్లాంట్ మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లలో ఎక్కువగా డబ్బు ఉంటుంది. అయితే మనీ ప్లాంట్ మొక్కను పెంచాలనుకునే వారు ఇంటి బయట కాకుండా మీ ఇంటి వెనక వైపున పెంచుకోండి. ఇంటి వెనక వైపున మనీ ప్లాంట్ మొక్క ఉంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మనలో చాలామంది కాళ్లకు నల్ల దారాలను కట్టుకుంటారు. అలాగే చేతులకు దేవుని దారాలను కట్టుకుంటారు. కానీ కొంతమంది మాత్రం కట్టిన దారాన్ని తీయకుండా అలానే ఉంచుకుంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ప్రతి నెలలో ఒక పౌర్ణమి వస్తుంది కాబట్టి ప్రతి పౌర్ణమి రోజున మీ కాళ్ళకు ఉన్న నల్ల దారాలను తీసి కొత్త దారాన్ని